Legacy Telugu Stories, పిల్లల నీతికథలు. తెలివైన దుప్పి. అడవిలో ఒక దుప్పి. దానికి ఒక చెట్టు పండ్లంటే ఇష్టం. ఒక వేటగాడు ఇదంతా గమనించాడు. చెట్టు కింద బుట్టలో పండ్లు అమర్చాడు. దానికి ఒక ఉచ్చు అల్లాడు. చెట్టు మీద కూర్చుని దుప్పి కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. దుప్పి వచ్చి పండు నోటితో అందుకోగానే వేటగాడు తాడు లాగుతాడు. దుప్పి అందులో పడిపోతుంది. అది వాడి ఆలోచన. దుప్పి రానే వచ్చింది. కానీ దూరంగా ఆగింది. పండ్లు బాగా మగ్గి తీయని వాసన వస్తున్నాయి. ఒకవైపు పండు తినాలని అనిపిస్తున్నది. కానీ పండ్లు ఉన్న తీరు దుప్పికి సందేహం కలిగించింది. అది ముందుకు రాకుండా నిలబడి చూస్తూ ఉంది. వేటగాడు దుప్పిని చూశాడు. అది ఆగి నిలబడి ఉండడం గమనించాడు. వాడికి తొందరైపోతోంది. దుప్పి వెనక్కి వెళ్ళిపోతుందేమో, దానికి పండ్లు కనబడాలని చెట్టు మీద నుంచి కొన్ని పండ్లు విసిరాడు. ఒక్కొక్కటే తింటూ అది బుట్ట దగ్గరకు వస్తుందని వాడి ఆశ. కానీ దుప్పి చాలా తెలివైంది. చెట్టు నుంచి పండ్లు రాలితే సూటిగా కిందకు పడతాయి. అంతేగాని ఎవరో విసిరినట్లు పడవు కదా. ఏదో తిరకాసు ఉందని అర్థమైంది. చెట్టు మీద ఉన్న వేటగాణ్ణి చూసింది. కానీ చూడనట్లే చెట్టుతో అన్నది, చెట్టు, పండ్లు విసురుతున్నావేమిటి? నీ అలవాటు మార్చుకున్నావా? అయితే నేను నా అలవాటు మార్చుకుంటాను. ఇక నీ దగ్గరికి పండ్ల కోసం రాను అంటూ వెనుతిరిగిపోబోయింది. వేటగాడికి దుప్పి చిక్కలేదని కోపం వచ్చింది. గట్టిగా అరిచాడు, ఇవాళ తప్పించుకుంటే తప్పించుకున్నావు, రేపు నిన్ను వదిలేది లేదు. వేటగాడు పూర్తిగా బయటపడిపోయాడు. మళ్ళీ నీకు దొరుకుతానా అనుకుంటూ దుప్పి దట్టమైన అడవిలో మాయమైపోయింది. మోసగాళ్ళు ఉంటారు, వాళ్ళు మాయలో పడకూడదు. ఆశ ప్రమాదాల్లోకి నెడుతుంది. జాగ్రత్తగా ఉండాలి అనుకున్నది దుప్పి.